హాయ్ అండి. ఇంట్లో వెళ్ళిన పుదీనాతో పుదీనా రైస్ చేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా, ఎంత బాగుంటుందో.
ఈరోజు ఇంట్లో వచ్చిన పుదీనాతోని పుదీనా రైస్ చేశాను మరి.
ఆ కాడలు కూడా మళ్ళీ నీళ్ళలో పెడితే కొత్త పుదీనా వస్తుంది, ఏది వేస్ట్ అవ్వదు మరి. ఇంతకు ముచ్చటేంటి అంటే పుదీనా రైస్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? కాదండి, ఏది చుట్టూ తిప్పుతాను కదా, ఏది నేరుగా చెప్పని. మనము చాలా మంది ఉంటే చనా వండుకుంటాం కదా, ఒకేసారి తింటేనేమో ప్రాబ్లం ఉండదు. చనా వండుకున్నప్పుడు ఏం చేయాలంటే మధ్యలో చిన్నది స్వీట్ గిన్నె ఉంటుంది కండి, ఆ గిన్నె మిడిల్లో పెడితే ఆ ప్లేట్కి వచ్చే ఆవిరంతా కరెక్ట్గా గిన్నెలో పడుతుంది. లాస్ట్గా తినే మా ఆడవాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా అన్నం అనేది ఖరాబ్ అవ్వదు. ఆ ప్లేట్ పెట్టకపోతే దాంట్లో ఉండే ఆవిరంతా అన్నంలో పడి అన్నం మొత్తము నీరు నీరుగా అయ్యి దాని టేస్టే మారిపోతుంది. ఒక పుదీనా రైస్కే కాదండి, కిచిడీకి ఏ ఐటెం చేసినా సరే మధ్యలో గిన్నె పెడితే సరిపోతుంది. ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉంటుందో లాస్ట్ వాళ్ళకి కూడా అలా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి మరి. మన ఆడవాళ్ళ కోసం, లాస్ట్గా తినేవారి కోసం ఇంత మంచి టిప్ చెప్పాను కదా, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలి కదా.